డెడ్ స్టార్ నుంచి సిగ్నల్స్ ఎలా వస్తాయి? ఇంపాసిబుల్ కదా. ఇది న్యాచురల్ ఫినామినానా లేదంటే ఇంటెలిజెన్స్ సోర్సా? ఇంటెలిజెన్స్ క్రియేషన్స్ అంటే ఒక ఏలియన్ సిగ్నల్ క్రియేట్ చేసినట్టే. aliens మనతో కమ్యూనికేషన్ స్టార్ట్ చేశాయా, లేదంటే ఉన్న వాళ్ళు మనకి టైం ట్రావెల్ ద్వారా ఈ సిగ్నల్స్ ని పంపించారా? హాయ్, హలో, నమస్తే, welcome to Know It Now with your Samrat in Telugu now. ఈ మధ్య సైంటిస్టులకి ఒక షాకింగ్ డిస్కవరీ అయితే జరిగింది. దాని గురించి మాట్లాడటానికే ఈరోజు మీ ముందుకు వచ్చేసాను. ఒక డెడ్ స్టార్ అంటే సూపర్ నోవా అయిపోయిన స్టార్ నుండి స్ట్రేంజ్ రేడియో సిగ్నల్స్ అనేవి వస్తున్నాయంట. డెడ్ స్టార్ నుంచి సిగ్నల్స్ ఎలా వస్తాయి? ఇంపాసిబుల్ కదా. అదే షాక్ కలిగింది సైంటిస్టులకి కూడా. ఫాస్ట్ టెలిస్కోప్, చైనాలో వరల్డ్స్ బిగ్గెస్ట్ రేడియో టెలిస్కోప్ ఒక రోజు ఫాస్ట్ రేడియో బర్స్ట్ని డిటెక్ట్ చేస్తాయి. ఈ సిగ్నల్స్ చాలా పవర్ఫుల్. ఎంత పవర్ఫుల్ అంటే ఒక్క సెకండ్లో ఎంటైర్ గ్యాలక్సీ పవర్ని జనరేట్ చేసేంత పవర్ఫుల్ అనమాట. బట్ షాకింగ్ పార్ట్ ఏంటంటే ఈ సిగ్నల్ ప్యాటర్న్ హార్ట్ బీట్లా ఉంది. రెగ్యులర్ గ్యాప్స్తో సేమ్ పల్స్తో మన హ్యూమన్ హార్ట్ బీట్ ఎలా అయితే ఉంటుందో అదే ఫ్రీక్వెన్సీతో సిగ్నల్స్ కూడా వస్తుంది. స్ట్రేంజ్ కదా. సైంటిస్టులు కూడా కన్ఫ్యూజ్ అయ్యారు, ఇది న్యాచురల్ ఫినామినానా లేదంటే ఇంటెలిజెన్స్ సోర్సా? ఇంటెలిజెన్స్ సోర్స్ అని నేను చెప్తున్నానంటే అది aliens కి సంబంధించింది మాత్రమే. ఒక థియరీ చెప్తుంది ఒక డెడ్ స్టార్ యాక్చువల్గా మ్యాగ్నెటర్ అని. మ్యాగ్నెటర్ అంటే డెడ్ స్టార్ నుంచి మిగిలిన particles of ultra magnetic core అనమాట. అది రొటేట్ చేస్తున్నప్పుడు హ్యూజ్ ఎనర్జీని బస్ట్ చేస్తూ ఉంటుంది. బట్ ఆ పల్స్ ప్యాటర్న్లో మ్యాథమెటికల్ కూడా ఉందన్నమాట. అంటే ఒక రెగ్యులర్గా సేమ్ టైమింగ్లో రిపీట్ అయ్యే సిగ్నల్ లాగా ఉంది. నేచర్లో చాలా రేర్గా ఉంటాయి ఇలాంటి సిగ్నల్స్. ఒక సైంటిస్ట్ ఇంటర్వ్యూలో చెప్పారు, సిగ్నల్లో రిథమ్ హ్యూమన్ బ్రెయిన్ లా ఉంది అని, యూనిఫామ్గా ప్రిడిక్టబుల్గా అది ఇంటెలిజెన్స్ క్రియేషన్ లాగా ఉంది అని. ఇంటెలిజెన్స్ క్రియేషన్స్ అంటే ఒక ఏలియన్ సిగ్నల్ క్రియేట్ చేసినట్టే. ఆ లైన్ వినంగానే సోషల్ మీడియా అంతా హల్చల్ చేయడం స్టార్ట్ చేసింది. అంటే aliens మనతో కమ్యూనికేషన్ స్టార్ట్ చేశాయా? aliens మనతో కమ్యూనికేట్ చేయడానికి ట్రై చేస్తున్నారా? మన సైంటిస్టులు కమ్యూనికేట్ అయ్యారా? ఈ సిగ్నల్స్కి aliens కి ఏమైనా కనెక్షన్ ఉందా అనేది, లేదంటే aliens distress signal from a dead సివిలైజేషనా అని. డెడ్ సివిలైజేషన్ అంటే ఒక అంతమైపోయిన సివిలైజేషన్స్ నుంచి మనకి సిగ్నల్ రావటం. ఇంకో యాంగిల్లో చూస్తే ఈ సిగ్నల్స్ చేసిన source distance 3 billions years ago అంట. అంటే అది ఇప్పుడు వచ్చింది కాదు, యాక్చువల్గా 3 బిలియన్స్ ఇయర్స్ ముందు పంపిస్తే అది ఇప్పుడు మనకి చేరింది. అంటే మనకన్నా ముందు aliens ఉన్నారా, లేదంటే ఉన్న వాళ్ళు మనకి టైం ట్రావెల్ ద్వారా ఈ సిగ్నల్స్ని పంపించారా? నిజానిజాలు చాలా తెలియాల్సినవి ఉన్నాయి. aliens పంపితే మెసేజ్ ఇప్పుడు మనకి దగ్గరికి రీచ్ అయ్యింది. అంటే 3 బిలియన్ ఇయర్స్ ట్రావెల్ అయ్యి ఆ సిగ్నల్ ఇప్పుడు ఒక డెడ్ స్టార్ త్రూ మనకి వచ్చింది అంటే ఆ డెడ్ స్టార్ ఒకప్పట్లో సివిలైజేషనే కదా. NASA అండ్ SETI team కూడా ఈ సిగ్నల్ని అనాలిసిస్ చేస్తున్నారు. ప్యాటర్న్లో ప్రైమ్ నంబర్ సీక్వెన్స్ ఉన్నాయి అని రూమర్స్ కూడా స్ప్రెడ్ అవుతున్నాయి. ప్రైమ్ నంబర్స్ అంటే ఇంటెలిజెన్స్ మ్యాథ్ సింబల్స్ అనమాట. నేచర్ ర్యాండమ్ క్రియేట్ చేయటం చాలా కష్టం. సో చాలా సైంటిస్టులు సైలెంట్గా ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. Because ఇది గనక బయటకి లీక్ అయితే జనాలు ఊరుకోరు. ఈ సిగ్నల్స్ ఒక వార్నింగ్ అని కూడా చెప్పొచ్చు aliens నుంచి. డెడ్ స్టార్లో aliens బేస్ ఉంటుందేమో.
ఎవరికి తెలుసు? లేదా సివిలైజేషన్ సూపర్ నోవా లాగా ఎక్స్టెంట్ అయిపోయిందా? కానీ మెసేజ్ స్పేస్లో ట్రావెల్ అయ్యి మనకి చాలా లేట్గా 3 బిలియన్స్ ఇయర్స్ తర్వాత మనల్ని చేరింది. సో ఇది వార్నింగ్ కింద తీసుకోవచ్చు అని సైంటిస్టులు కూడా చెప్తున్నారు. ఈ మిస్టరీకి ఆన్సర్ ఇంకా దొరకలేదు. But one thing for sure, యూనివర్స్లో మనం మాత్రమే ఇంటెలిజెంట్ లైఫ్ కాదు, ఇంకా హిడెన్ ఇంటెలిజెన్స్ లైఫ్స్ చాలా ఉన్నాయి. తెలుసుకోవాల్సింది కూడా చాలా ఉంది. మనం చూస్తున్న నైట్ స్కైలో ఒక స్టార్ బ్లింక్ చేస్తుంది అంటే అది ఒక సివిలైజేషన్ లాస్ట్ హార్ట్ బీట్ కూడా కావచ్చు. అంటే ఒక సివిలైజేషన్ బస్ట్ అయిపోయింది, మనకి స్టార్ లాగా కనిపిస్తుంది అనమాట. ఒక సూపర్ నోవా అని కూడా చెప్పుకోవచ్చు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్తో మీ ముందుకు వచ్చేస్తాను, aliens గురించి ఇంకా మిస్టీరియస్ స్పేస్లో జరుగుతున్న టాపిక్స్ గురించి. Until then keep watching Telugu Now.